గుంటూరు అరండల్‌పేటలో దారుణ హత్య జరిగింది. మినుముల వ్యాపారి వద్ద గుమస్తాగా పనిచేస్తున్న చికాకుపల్లి శ్రీనివాసరావును యజమాని హత్య చేయించినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు సుమారు 1,34,00,000 రూపాయల వరకు మోసగించాడంటూ వ్యాపారులు శంకరరావు, అతని కుమారుడు సందీప్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో జరిగిన గొడవలే హత్యకు కారణమై ఉండవచ్చని అనుకుంటున్నారు. శ్రీనివాసరావును చంపేశాక మృతదేహాన్ని కారులో ఉంచి కోటప్పకొండ పరిసరాల ప్రాంతాలకు తీసుకెళ్లి పడేశారు. శ్రీనివాసరావు ఇంటికి రాలేదంటూ కుటుంబ సభ్యుల ఫిర్యాదు అందిన కొన్ని గంటల్లోనే కోటప్పకొండ పరిసరాల్లో మృతదేహాన్ని కనుగొన్నారు. ఆ మృతదేహం శ్రీనివాసరావుదేనని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటారు. అదంతా మేము ఇప్పుడు ఐడెంటిఫై చేస్తాం.